గాయ్స్, ఇప్పుడైతే హాస్పిటల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసిన. వచ్చే దారిలో అభిరామ్కి ఇదిగోండి, ఇప్పుడు వెళ్ళిపోతాడు, చూపించాను కదా హాస్పిటల్కి. స్నాక్స్ అయితే తీసుకొచ్చాను, కింద ఇంకేం కావాలో అవి తీసుకొచ్చాను, ఇవన్నీ తీసుకొచ్చాను కదా, ఇవైతే తీసుకొని వెళ్ళిపోతాడు అనమాట. ఇది ఒక్కటి నా కోసం మాత్రమే, ఈ మిగతా అన్నీ ఆయన కోసమే, కింద ఇవన్నీ. సో వచ్చే దారిలో జిలేబీ కూడా తీసుకొచ్చాను, ఇది నా ఫేవరెట్ అనమాట.
ఈ రెండు కింద జాయి కూడా అన్నీవే.
అభిరామ్ కూడా నేను కూడా తింటా అన్నాడు, సో ఇద్దరికైతే తీసుకొచ్చాను. సో ఆయనకైతే ఓన్లీ డ్రాప్స్ ఒకటి ఇచ్చారండి. ఒక కన్ను సెవెన్ ఫిఫ్టీ ఉందంట, ఇంకొక కన్ను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ దాటితేనే సైట్ అంట అది. సో ఇప్పుడు ఏం ప్రాబ్లం కాదు, ఏం అవసరం లేదు, ఒక ఫోర్ డేస్ డ్రాప్స్ వేసుకోండి, కళ్ళలో వాటర్ పడేటట్టుగా స్నానం చేయమని చెప్పారు డాక్టర్లు. సో అది అయిపోతే ఏం కాదు, డ్రాప్స్ అయితే కంటిన్యూ చేయమని చెప్పారు. సో అక్షరకు కూడా చెవులోకి ఇవే డ్రాప్స్ వేయమని చెప్పారు. సో తనకైతే కొంచెం టాయిలెట్ డ్రాప్ డ్రాప్గా వస్తుందండి, వేడి చేసినప్పుడు ఎలా వస్తుందో అలా తన కోసం కూడా వెళ్తే ఇదైతే ఒక ఒక స్పూన్ మందుని ఒక పెద్ద గ్లాస్లో కలిపి టూ టైమ్స్ తాగమని చెప్పిండు. అట్లా తాపితే ఏం కాదు సరిపోతే, కాకపోతే వాటర్ బాగా తీసుకోవాలి, తను వాటర్ తీసుకోక అట్లా అయ్యింది అని చెప్తున్నారు డాక్టర్స్. తన కోసం ఇదైతే తీసుకొని వచ్చాను. సో నా స్పెట్స్ కూడా తీసుకెళ్ళాను, ఊడిపోయిందండి ఒక అద్దం, ఇక్కడ కింద ఒక లబ్బర్ వస్తుంది కదా, ఆ లబ్బర్ అనేది పోయింది, ఊడిపోయింది. సో ఇది కూడా పెట్టించుకొని వచ్చాను, ఎందుకంటే అంత ముందుకు వాళ్ళే పెట్టారు ఇది, ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గరే పెట్టించుకొని అయితే చూయించుకొని ఎమ్మటే వచ్చేసాను. సో ఇప్పుడైతే ఒక అరగంట సేపు డ్రాప్స్ వేసుకొని అభిరామ్ పడుకోమని చెప్పారు. అయిపోయిన తర్వాత అభిరామ్ అయితే హాస్టల్కి అయితే వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ పంపించాను నాన్న, ఆఫ్టర్నూన్ వెళ్తాడండి. లంచ్ టైంకి ఇక్కడే తినేసి ఇంకా ఆఫ్టర్నూన్ వెళ్ళిపోతాడు, ఎందుకంటే ఈవినింగ్ క్లాస్ ఉంటుంది కదా, మధ్యాహ్నం గంట రెస్ట్ ఉంటుంది. సో ఇవైతే మేమైతే తీసుకొచ్చింది. హాస్పిటల్ కనుక్కొని పోయాం, హాస్పిటల్లో తొందరగా అయిపోయింది కానీ ఇవైతే లేట్ అయింది స్నాక్స్ అవి తీసుకునేసరికి. వచ్చే దారిలో చెరుకు రసం కూడా తాగాం, ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది బాగా. అందరం ముగ్గురం తాగేసాము, మా వారు తాగలేదు, మా వరకు మాత్రమే తాగాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.